హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో కట్టె పొంగల్ చేసి చూపిస్తున్నా. మన ఛానల్ నుంచి మన సబ్స్క్రైబర్స్ అందరికీ హ్యాపీ దసరా. దేవీ నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదండి. మొదటి రోజు కట్టె పొంగల్ చేస్తారు. అమ్మవారికి ఎంతో ఇష్టమండి. అలానే కట్టె పొంగల్ చేయడం కూడా చాలా సులువుగా చేసి చూపిస్తాను. ఈ కట్టె పొంగలి నోట్లో పెట్టుకుంటే వెన్న పూసలా ఉంటుందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మీరు దేవుడికి నైవేద్యంలా పెట్టచ్చు, అలానే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా చేసుకుని తినచ్చు. హెల్త్కి చాలా మంచిదండి. ఈ కట్టె పొంగల్ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు ఇలాంటి ఒక బౌల్ తీసుకొని బియ్యం పెసరపప్పు కడిగి పెట్టుకోవాలండి. చిన్న కప్, మెజరింగ్ కప్ అయినా లేదంటే గ్లాస్ అయినా తీసుకొని ఒక కప్పు వరకు బియ్యం వేసుకోండి. ఒక కప్పు బియ్యానికి నేనైతే హాఫ్ కప్పు వరకు పెసరపప్పు వేసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే ఒక కప్పు బియ్యం, ఒక కప్పు పెసరపప్పు రెండు ఈక్వల్గా కూడా తీసుకోవచ్చు. ఇలా బియ్యం పెసరపప్పు వేసుకున్నాక రెండు మూడు సార్లు వరకు డస్ట్ పోయేలాగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలాంటి ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని వన్ టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి వేసుకున్నాక ముందుగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి బియ్యం పెసరపప్పు వేసుకోండి. ఇలా నెయ్యిలో బియ్యం పెసరపప్పు ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు పొంగల్ టేస్ట్ బాగుంటుంది. మీకు ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు కూడా మంచి కమ్ముగా స్మెల్ వస్తుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఐదు నిమిషాల పాటు నెయ్యిలో ఫ్రై చేయడం వల్ల పెసరపప్పు బియ్యం కూడా పొడి పొడిగా బాగా వచ్చింది కదా. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకోండి. ఏ కప్తో రైస్ వేసుకున్నామో సేమ్ అదే కప్తో ఆరు కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక ఇందులో కొన్ని మిరియాలు వేసుకోండి. పొంగల్ అంటేనే మిరియాలు ఎక్కువ వేసుకోవాలండి, అప్పుడే ఘాటు వచ్చి టేస్ట్ బాగుంటుంది. తాలింపులో కూడా వేసుకోవాలి, ఇప్పుడైతే కొన్నే వేసుకోండి. కుక్ అవుతున్నప్పుడు ఈ మిరియాలు మొత్తం రైస్కి ఫ్లేవర్ పట్టి తిన్నప్పుడు టేస్ట్ బాగుంటుంది. కొంచెం కరివేపాకు వేసుకున్నాక కుక్కర్ మూత పెట్టుకొని ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఫైవ్ విజిల్స్ వచ్చేసాక ఇప్పుడు కొంచెం కుక్కర్ చల్లగా అయ్యి అప్పుడు మూత తీసుకోవాలి. నాకైతే పప్పు బియ్యం కూడా బాగా మెత్తగా ఉడికిపోయిందండి. మీ దగ్గర పప్పు గుత్తి ఉంటే బాగా మెదుపుకుంటూ కలుపుకోవాలి. నాకైతే కుక్కర్ సరిపోక కడాయిలోకి మార్చుకున్నాను. ఇలా కలుపుకుంటూ మెదపడం వల్ల మనకి మెత్తగా అయ్యి పొంగల్ తిన్నప్పుడు చాలా బాగుంటుంది. మీకు పొంగల్ ఏమైనా కొంచెం థిక్గా అనిపిస్తే వాటర్ బాయిల్ చేసుకొని ఇదే టైంలో వేసుకోండి. నేనైతే ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకున్నానండి. పొంగల్ కన్సిస్టెన్సీ అనేది ఇలా కొంచెం జారుగా ఉండాలి, అప్పుడే తినడానికి ఇష్టపడతారు. ఇలా పొంగల్ కలుపుతూ ఉన్నప్పుడే మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక కొంచెం కొత్తిమీర తీసుకొని చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా సాల్ట్ కొత్తిమీర వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి.
ఇలా పొంగల్ కంప్లీట్గా కుక్ అయ్యాక లాస్ట్లో వన్ టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని ఒకసారి గరిటతో కలుపుకున్నాక పక్కన పెట్టుకోండి. ఈలోపు తాలింపు రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు తాలింపు రెడీ చేసుకోవడానికి ఫోర్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోండి. పొంగల్లో మిరియాలు, నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అప్పుడు మీకు కట్టె పొంగల్ టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. నెయ్యి స్మెల్ పడకపోతే కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇలా నెయ్యి హీట్ అయ్యాక ఇప్పుడు కొన్ని మిరియాలు వేసుకోండి. పోపులన్నీ వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, మూడు వరకు ఎండుమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోండి. ఇలా పోపు దినుసులు వేసుకున్నాక ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని కొంచెం అల్లం, నాలుగు వరకు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక గుప్పుడు జీడిపప్పు పలుకులు వేసుకోండి. పొంగల్ తిన్నప్పుడు అక్కడక్కడ పలుకుల కింద తగిలితే జీడిపప్పు టేస్ట్ బాగుంటుంది. కొంచెం కరివేపాకు వేసుకున్నాక ఒక థర్టీ సెకండ్స్ వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా తాలింపు కంప్లీట్గా ఫ్రై చేసుకున్నాక లాస్ట్లో ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసుకోండి. ఇంగువ కంపల్సరీ ఉండాలి. ఇంగువ వేసుకున్నాక ఒకసారి కలుపుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న పొంగల్లో తాలింపు వేసుకోవాలి. ఇలా తాలింపు వేసుకొని ఈ తాలింపు కట్టె పొంగల్ అంతటికి కలిసేలా కలుపుకోండి. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ ప్రసాదం రెసిపీ katte pongali ready అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పొంగల్ తిన్నప్పుడు ఇలా వేడివేడిగా చేసుకొని కాంబినేషన్గా ఏ చట్నీతో అయినా తినండి. చూడ్డానికి వెన్నపూసలా ఉంటుందండి, మృదువుగా, నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోద్ది, అంత రుచిగా ఉంటుంది. చూసారు కదండి కట్టె పొంగలి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసేవారైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.